తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ఏమాత్రం కూడా సామాన్యులకు అనుకూలంగా లేదని అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా బాగా మాట్లాడారు. కానీ అధికారంలోకి వచ్చాక ఈ ప్రాంతానికి ఏమీ ఒరగబెట్టింది లేదని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. తెలంగాణ అసెంబ్లీలో గురువారం రాష్ట్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. అయితే బడ్జెట్లో vemulawadaకు ఏమాత్రం నిధులు కేటాయించలేదని రామకృష్ణ ఆరోపించారు. బడ్జెట్లో రాజన్న ఆలయానికి గాని వీటీడీఏకి గాని ఎలాంటి కేటాయింపులు లేవని అన్నారు. ముంపు గ్రామాలను పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఉపాధి కల్పిస్తామని ఎన్నికలలో హామీ ఇచ్చిన మాట మరిచారని, సిరిసిల్ల చేనేత కార్మికులకు ఎలాంటి మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం కూడా లేదని, ఎస్సీ ఎస్టీలకు కూడా ఏం కేటాయించలేదని, ఇది పూర్తిగా సామాన్య ప్రజలకు వ్యతిరేక బడ్జెట్గా మారిందని విమర్శించారు. అధికారంలోకి రాకముందు అది చేస్తాము ఇది చేస్తామని చెప్పిన నాయకులు బడ్జెట్లో మాత్రం నిధుల కేటాయింపు మర్చిపోయారని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు భట్టి విక్రమార్క గారు బడ్జెట్ ప్రవేశపెట్టింది మనం అందరం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తాను. అవగాహన రాహిత్యమా, అవగాహన ఉందా లేదో అర్థమైతలేదు. ఎవరిని సంతృప్తి పరిచింది కూడా చెప్పలేకుండా ఉన్నారు. ప్రత్యేకంగా నిన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మీద పెద్ద రాద్ధాంతం చేసారు అసెంబ్లీలో. మరి ఆ పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము అడుగుతూ ఉన్నాం, ఈ జిల్లాకి ఏం చేసిందో చెప్పాలి. rajannasiricilla జిల్లాల చేనేత కార్మికుల వలసలు, చేనేత ఆత్మహత్యలు ఏ రకంగా కొనసాగుతున్నాయో మనందరం చూస్తూ ఉన్నాం. చేనేత కార్మికులకు భరోసా కల్పించలేదు. దాదాపు ఆర్ఆర్ విలేజెస్ ఏవైతున్నాయో, ముంపు గ్రామాలు ఏవైతున్నాయో ఆ గ్రామాలకు ఎన్నికల ముందు ఎన్ని రకాల వాగ్దానాలు చేసింది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకసారి మనం పునరాలోచన చేసుకుందాం. ఎక్కడ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ కింద పారిశ్రామిక కోసం పారిశ్రామికను ఏదైనా ఇండస్ట్రీ పెడితే ఉపాధి కలుగుతుంది అనేక రకాలు చెప్పారు ఎలక్షన్ల ముందర. దాని మీద ఊసు లేదు, ఏది లేదు. ప్రత్యేకంగా V T D A, Vemulawada temple development authority ఏది ఉన్నదో దానికోసం నిధులు ఎక్కడా శాంక్షన్ కనిపిస్తలేదు. vemulawada దేవాలయ అభివృద్ధి కోసం ఎక్కడ చెప్పలేదు. మరి ఇన్ని రకాలుగా ఏదైతుందో మోసపూరిత వాగ్దానాలతోని కర్ణాటకలో ఏ రకంగా ఏ రకంగా అధికారంలోకి వచ్చి ప్రజలను వంచిస్తూ ఉందో అదే పరిస్థితి కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా నిజాయితీగా పనిచేసే పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఈ బడ్జెట్ ఏవైతున్నదో సామాన్యులకు ఎవరికి లాభం జరుగుతుందో ఏమాత్రం కూడా తెలిసే పరిస్థితి లేదు కనుక ఈ బడ్జెట్ ఏదైతుందో పూర్తిగా సామాన్యులకు ప్రతికూలంగా ఉన్న బడ్జెట్గా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం.